ఈ విధముగా తెలియజేస్తూ ఉంది.
ధర్మ
హెబ్రీ పదవ అధ్యాయము మూడు.
అయితే ఆ బలులు అర్పించుట చేత
అయితే ఆ బలులు అర్పించుట చేత ఏటేటా
ఏటేటా పాపములు జ్ఞాపకమునకు వచ్చుచున్నవి.
పాపము జ్ఞాపకమునకు వచ్చుచున్నవి.
ఏలయనగా ఎడ్ల యొక్కయు మేకల యొక్కయు రక్తము పాపమును తీసివే
ఏలయనగా ఎడ్ల యొక్కయు మేకల యొక్కయు రక్తము పాపమును తీసివేయుట అసాధ్యము.
అసాధ్యము.
ఈ రాత్రి సమయంలో విశ్వాసులైన వారు ఎందరూ దీనిని గ్రహిస్తున్నారు. గ్రహించడానికి మనసు పెట్టిన వారిని బట్టి నేను దేవునికి స్తుతి చెల్లిస్తున్నాను. అలాగే దైవ సేవకులు వారికి కొంచెం ఒక శ్రేష్టమైనటువంటి అనుభవాలతో అట్లా వారి ముందు ఈ మాటలు తెలియచేయాలి అని నేను ఆశపడుతున్నాను. అయితే ఇక్కడ ఇదే మొట్టమొదటి మందిరం. మందిరములో పాప క్షమాపణ నిమిత్తమై బలులు అర్పించినప్పటికీ మరలా అదే సంవత్సరం మరో అదే నెలలో మరో సంవత్సరాన పాపమును జ్ఞాపకం వస్తూ ఉన్నాయి. అంటే పాపం పోలేదు అనేది ఇక్కడ ఉన్న విషయం. తిరిగి మరలా మళ్ళా బలి అర్పించినప్పుడు మరలా సంవత్సరానికి తిరిగి మరలా పాపం జ్ఞాపకం వస్తూ ఉంది. ఇలాంటి ఈ పద్ధతిలో ఈ విధంగా జీవిస్తున్నారు ఇశ్రాయేలు ప్రజలు. ఇలాంటి ఈ పరిస్థితుల్లో ఉన్న ఇశ్రాయేలీల కోసం దేవుడు ఏం చేశాడు అనంటే, తన కుమారుడు మన రక్షకుడైన యేసును ఈ లోకమునకు పంపాడు. ఆయన మానవ పాప పరిహారార్థమై స్వరక్తమును చిందించి మానవునికి ఏనాటికిని పాపము జ్ఞాపకము రాకుండా చేశాడు. ఇతర భక్తి జీవితాన్ని ఆలోచించేస్తే.